నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. గుజరాత్, రాజస్థాన్లో జీలకర్ర ఉత్పత్తి గణనీయమైన వృద్ధి నమోదు చేసినప్పటికీ ధరలు దిగిరావడం లేదు. రాబోయే సేద్యం భారీగా విస్తరించనున్నందున సీజన్ మిగులు నిల్వలతో ప్రారంభం కాగలదని స్పష్టమవుతున్నది. అయితే ఈసారి సీజన్ ప్రారంభం నుండే ధరలు ఎగిసిపడుతున్నందున భవిష్యత్తులో ధరలు తగ్గే అంచనాతో దేశవ్యాప్తంగా కిరాణా వ్యాపారులు నామమాత్రంగా సరుకు కొనుగోలు చేశారు. అవిశ్రాంతంగా కొనసాగుతున్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని ఎన్సిడిఎక్స్ వద్ద వ్యాపార రత్నాల కొనుగోళ్ల వలన పెరిగిన పరోక్ష ధరల ప్రభావం ప్రత్యక్ష విపణిపై కూడా పొడసూపుతున్నది. గత వారం పరోక్ష విపణిలో జీలకర్ర ధర ప్రతి క్వింటాలుకు రెండు వేలు వృద్ధి చెందినందున ప్రత్యక్ష విపణిలో నాలుగు వందలు నుండి ఐదు వందలు ఎగబాకింది. గత ఏడాది భారత జీలకర్ర ధరలు వినియోగదారులకు చుక్కలు చూపించినందున ఈ ఏడాది చైనాలో ఉత్పత్తి గత ఏడాదికి ధీటుగా ఇరవై ఎనిమిది నుండి ముప్పై వేల టన్నుల నుండి పెరిగి యాభై ఐదు నుండి అరవై వేల టన్నులకు చేరింది. సిరియా, టర్కీ, ఆఫ్ఘనిస్తాన్లలో ఉత్పత్తి భారీగా పెరిగే అవకాశం ఉంది. ఈ ఏడాది భారత్లో ఉత్పత్తి భారీగా పెరిగి దాదాపు ముప్పై శాతం అనగా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల టన్నుల నుండి కేవలం గుజరాత్లో నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల టన్నుల జీలకర్ర ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. పంట సంవత్సరం ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి మార్చి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో భారత్ నుండి జీలకర్ర ఎగుమతులు గత ఏడాదికి ధీటుగా పదిహేను పాయింట్ రెండు ఒకటి లక్షల టన్నులు నమోదు చేసింది. గత సోమవారం ఎన్సీడీఎక్స్ వద్ద జూన్ వాయిదా ఇరవై ఏడు వేల ఒక వందతో ప్రారంభమై శుక్రవారం నాటికి రెండు వేల రెండు వందల యాభై ఐదు పెరిగి ఇరవై తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు, జూలై వాయిదా ఒక వెయ్యి రెండు వందల నలభై లాభంతో ఇరవై ఎనిమిది వేల నూట నలభై వద్ద స్థిరపడింది. గుజరాత్లోని ఊంఝా మార్కెట్లో గత వారం నలభై నుండి నలభై ఐదు వేల బస్తాల జీలకర్ర రాబడిపై సాధారణ రకం ఇరవై వేలు నుండి ఇరవై ఒక్క వేలు, మీడియం ఇరవై ఒక్క వేల ఐదు వందలు నుండి ఇరవై రెండు వేలు, మీడియం బెస్ట్ ఇరవై రెండు వేల ఐదు వందలు నుండి ఇరవై మూడు వేలు, నాణ్యమైన సరుకు ఇరవై ఐదు వేలు నుండి ఇరవై ఏడు వేలు, మిషన్ క్లీన్ సరుకు ఇరవై తొమ్మిది వేలు నుండి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు. రాజ్కోట్లో నాలుగు నుండి ఐదు వేల బస్తాలు, గోండల్లో ఒక వెయ్యి నుండి ఒక వెయ్యి రెండు వందలు బస్తాలు, జసోడంలో మూడు వేల బస్తాలు, హల్వాడ్లో రెండు వేల బస్తాలు, మొరబీ, జామ్నగర్, బికనీర్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి ఏడు నుండి ఎనిమిది వేల బస్తాల సరుకు రాబడిపై సాధారణ రకం ఇరవై మూడు వేల ఐదు వందలు నుండి ఇరవై ఐదు వేలు, మీడియం ఇరవై ఐదు వేలు నుండి ఇరవై ఆరు వేలు, నాణ్యమైన సరుకు ఇరవై ఆరు వేలు నుండి ఇరవై ఆరు వేల ఐదు వందలు, కిరాణా రకం ఇరవై ఏడు వేలు నుండి ఇరవై ఏడు వేల ఐదు వందలు, యూరప్ రకం ఇరవై ఆరు వేల ఏడు వందలు నుండి ఇరవై ఏడు వేలు.
మెడతా సుమేరుపూర్, జోధ్పూర్ ప్రాంతాలలో పది నుండి పన్నెండు వేల బస్తాల రాకపై సాధారణ రకం ఇరవై వేలు నుండి ఇరవై రెండు వేల నాలుగు వందలు, మీడియం ఇరవై నాలుగు వేల ఐదు వందలు నుండి ఇరవై ఆరు వేలు, నాణ్యమైన సరుకు ఇరవై ఏడు వేలు నుండి ఇరవై ఏడు వేల ఐదు వందలు, మిషన్ క్లీన్ సరుకు ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు నుండి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరెన్నో డైలీ మార్కెట్ అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.